శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాయిరామ రామేతి రమే రామే మనోరమే శతసహస్రనామ తత్తుల్యం సాయిరామ వరాననే. రామాయణ పారాయణంలో అరవై రెండో భాగం హనుమ రావణ సంవాదం. ఇంతకుముందు భాగంలో హనుమంతుడు సీతామహాసాధ్వితో మాట్లాడిన తర్వాత ఆయనకు అనిపిస్తుంది, నేను వచ్చిన పని అయిపోయింది, సీతమ్మవారిని చూశాను, సరే వెళ్ళి రాముడికి చెబుదాము అనుకుని అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే సీతా అమ్మవారు ఒక ప్రశ్న అడుగుతుంది, మరి నువ్వైతే ఇంత దూరం వచ్చావు, ఈ సముద్రం దాటి వచ్చావు, మిగతా వాళ్ళు ఎలా వస్తారు అని. అంటే ఆయన అంటాడు, నాకంటే గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారండి మా మా వానర సేనలో, సో మేము వాళ్ళందరూ దాటి వచ్చేస్తారు, పెద్ద కష్టం కాదు. శ్రీరాముని కా లక్ష్మణుడిని నేను నా భుజాల మీద ఎక్కి తీసుకొస్తాను అని చెప్పిన తర్వాత అతనికి అనుమానం వస్తుంది, మరి ఎలాగైతే సీతమ్మవారు ఎలాగ రాముడు వస్తాడు అని ఆలోచించారో అలాగే తను కూడా ఈ రాముడు ఇక్కడికి వచ్చిన తర్వాత రావణాసురుడి యొక్క ఈ రాక్షసుని ఎలా సంహరిస్తాడు, ఏమేం కావాలి, మనం ఇక్కడ ఏమేమి ఉన్న విషయాలు చూసి మనకు ఆయనకు చెబితే అప్పుడు ఎలా చేయాలన్నది ఆయన ప్రణాళిక వేసుకుంటారు కదా అని చెప్పి దానికి మనం మొత్తం రావణాసురుడి బలానంతా చూడాలి కదా, మనం ఎలా తెలుస్తుంది మనకి అని చెప్పి ఆయన ఒక ప్రణాళిక వేసుకుంటాడు. ఏంటంటే రావణాసురుడిని చూడడానికి ఈ అశోకవనాన్ని ధ్వంసం చేద్దాం, చేస్తే అప్పుడు వాళ్ళ బలం ఎంతో తెలుస్తుంది మనకి, అప్పుడు మనం చూద్దామన్న ఉద్దేశంలో ఆయన ఆ అశోకవనాన్ని ధ్వంసం చేస్తుంటే అది చూసి ఆ సైనికులు వెళ్ళి రావణాసురుడు చెప్తారు. రావణాసురుడు ఏం చేస్తారంటే ఆ అక్షయ్ కుమారుడితో ఆధ్వర్యంలో ఒక ఎనభై వేల మంది తన సైనికులను పంపిస్తాడు. ఎందుకు ఎనభై వేలను పంపించాడంటే, అంతకు ముందే ఆ అశోకవనంలో ఉన్న భటులందరినీ హనుమంతుడు కూల్చివేస్తాడు. అక్కడ ఒక పెద్ద ప్రాకారం ఉంటే ఆ ప్రాకారాన్ని ఆయన కూల్చివేసి గట్టిగా ఘీంకారంలో హుంకారం చేస్తాడు. అప్పుడు ఆయన ఎందుకైనా మంచిది, చిన్న పామైనా పెద్ద కర్రతో చంపాలని అక్షయ్ కుమార్ని పంపిస్తాడు. అక్షయ్ కుమార్తో భీకరమైన యుద్ధం జరుగుతుంది. అక్షయ్ కుమారుడు రావణుని ఒక భార్య, ఒక కొడుకు. ఆ అక్షయ్ కుమారుడిని హనుమంతుడు చంపేస్తాడు. అప్పుడు రావణుకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఇది మామూలు కోతి కాదని చెప్పి అప్పుడు ఇంద్రజిత్తుని పిలిచి, ఇంద్రజిత్ ఎవడంటే ఇంద్రుణ్ణి ఓడించినవాడు, నువ్వు వెళ్ళి అతన్ని ఆ కోతిని బంధించి తీసుకురా, నేను చూద్దాం అనుకుంటున్నాను, మాట్లాడదాం అనుకుంటున్నాను అంటాడు. అప్పుడు ఇంద్రజిత్ వచ్చి యుద్ధం చేసి, ఈ ఇలా యుద్ధం చేస్తుంటే హనుమంతుడు భీకరమైన ఆకారం తీసుకుని ఆకాశంలోకి వెళ్తాడు. ఇంకా మామూలు బాణాలన్నీ పనిచేయకపోతే ఆయన బ్రహ్మాస్త్రం వేసి అతన్ని బంధిస్తాడు. బ్రహ్మాస్త్రం వేసి బంధించినప్పటికీ అప్పటికి హనుమంతుడికి తెలుసు ఆ బ్రహ్మాస్త్రం తన మీద పనిచేయదని. కానీ బ్రహ్మగారి మీద గౌరవం వల్ల ఆయన బంధింపడి ఉంటాడు. ఈ రాక్షసులు ఏం చేస్తారు, వాళ్ళు తెలివి తక్కువగా ఈ మామూలు తాళ్ళు పెట్టి ఆ హనుమంతుడిని కట్టేస్తారు. బ్రహ్మాస్త్రం ఏమవుతుందంటే ఇంకొక, అది ఒక మంత్రం లాంటిది. ఎప్పుడైతే ఇంకొకరు తాడు పెట్టి కట్టారో ఆ బ్రహ్మాస్త్రం ఇంక పనిచేయదు. ఇంద్రజిత్ అంటాడు, ఇంత బ్రహ్మాస్త్రం యొక్క ఫలితం ఇలా వ్యర్థమైంది అని అనుకుంటూ నట సమయంలో హనుమంతుడు ఏమనుకుంటుంటా అంటే, నా దగ్గర బ్రహ్మాస్త్రం పనిచేయదని, లేకపోతే నేను ఈ తాడుల్ని తెప్పి వెళ్ళిపోతే రావణాసురుని చూడడం కుదరదు కాబట్టి నేను రావణుని చూసే వెళ్తానని చెప్పి ఆ బ్రహ్మాస్త్రానికి కట్టుబడినట్టుగా ఆయన ఉంటాడు. సో బ్రహ్మాస్త్రానికి కట్టుబడి వెళ్తే ఆ రావణాసురుడు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రావణాసురుడు యొక్క తేజస్సు చూసి ఆయన విస్తుపోతాడు. ఇందాకనే అశోకవనంలో చూసాం మనం, ఇప్పుడే ఇంత తేజస్సుతో ఉన్నాడు అంటే అని చెప్పని. అంటే రావణాసురుడు యొక్క ఇదేంటంటే ఆయన నాలుగు వేదాలు నేర్చుకున్నవాడు, శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నవాడు. ఈ గుణం తప్పిస్తే మిగతావన్నీ ఆయనవన్నీ చాలా గొప్ప గుణాలే. ఇదే మన ఆధ్యాత్మిక రామాయణంలో చూస్తే రావణాసురుడు రాముణ్ణి చూడడానికి, రాముడు ఇక్కడ రావడానికి సీత అమ్మవారిని తీసుకొస్తే కానీ రాము రాముడు రాడు అని అనుకుని సీతామ్మవారిని తీసుకొచ్చినట్టుగా ఆధ్యాత్మిక రామాయణం రాశారు. వాల్మీకి రామాయణంలో రాలేదు. సరే, ఆయన చూసి ఆయన శక్తి విసిపోయి మాట్లాడుతుంటే నువ్వెవరు అని అడుగుతాడు. అంటే నేను ఈ రాముని దూతగా వచ్చాను నేను అంటాడు. నువ్వు దూతగా వచ్చినవాడు అయితే నువ్వు మరి డైరెక్ట్గా రాజ్యసభకు రావాలి కదా, నువ్వు అక్కడికి వచ్చి అక్కడ నుంచి ఇక్కడ రావడం ఏంటి అని ఒక అనుమానం వస్తుంది అను రావణాసురుడికి. రావణాసురుడు అంటాడు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో చెప్పు, అతను ఎందుకు వచ్చాడు ఇక్కడ కనుక్కో, నేను ఎందుకంటే నేను అతను చెప్పిన మాటలు నేను నమ్మట్లేదు అంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి రాముడి కథ చెబుతూ, ఇలా నేను రాముడు పంపించగానే వచ్చాను, నీకు నేను మంచి చెప్తున్నా విను, నువ్వు గనక బతకాలని అనుకుంటే సీతమ్మవారిని నువ్వు రాముడికి ఇచ్చేసేయని చెప్తాడు. వాపసు రావణాసురుడు కోపం వస్తుంది. కోపం వచ్చి ఇతన్ని చంపేయమంటాడు. అప్పుడు విభీషణుడు దూతను చంపకూడదు అంటాడు. సరే అయితే ఈ వానరాలకి తన వాలం అంటే కోతి తోక అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ తోకకి కట్టి మీరు నిప్పంటించండి అంటారు. అప్పుడు తోకకి బట్టలన్నీ కట్టి అది నూనెలో తడిపి ఆ తోకని నిప్పంటిస్తారు. సరే, ఆ నిప్పంటించిన ముందు అతను ఆంజనేయ స్వామి ఏం చెప్తారంటే రావణుడు అడుగుతాను, నువ్వు నిన్ను ఎవరైతే ఇంతకుముందు ఓడించారో ఆ వాలిని ఒక్క బాణంతో రాముడు చంపాడు. సో అందువల్ల నువ్వు నా మాట విని నువ్వు నీకు ప్రాణాల మీద ఏం ఆశ ఉన్నా సరే నువ్వు రాముడికి శరణు తీసుకో అంటాడు. ఈ ఇలా ఇది జరిగిన తర్వాత రావణాసురుడు నిప్పంటుంటాడు. అప్పుడు వీధులన్నీ తిప్పుతుంటారు వాళ్ళు, ఈ మేము ఇతన్ని పట్టుకున్నాము, ఇతని గతి చూడండి అని చెప్పని. అలాగా లంకాపురం అంతా అతను చూస్తాడు. ఆహా, ఇలా ఉన్నాయా వీధులు, ఇలా ఉన్నాయా అని చెప్పి అన్నీ తెలుసుకుంటాడు. అలాగే సభకు వచ్చినప్పుడు సభలో తన అక్కడున్న వాళ్ళందరినీ చూస్తాడు. అందువల్ల విభీషణుడు తన్ని మరణశిక్ష నుంచి కాపాడింది కూడా చూస్తాడు. ఆహా, విభీషణుడు అంటే ఉన్నవాళ్ళలో కొంచెం ధర్మం గురించి తెలిసినవాడు అని అనుకుంటాడు. ఇలా అయిన తర్వాత మొత్తం ఆ ఊరంతా చూసిన తర్వాత ఆయన ఆ బంధాలను తెంపుకుని రివ్వును గాల్లో ఎగిరి ఒక్కొక్క భవనం మీద నిలబడడం, తోకతో ఆ భవనాన్ని కాల్చేయడం, మళ్ళీ ఇంకో భవనానికి వెళ్ళడం, అలా కాల్చి కాల్చి అంతా అయిన తర్వాత తోకని ఇది ఆర్పుకుందామని సముద్రంలోకి వెళ్తుంటాడు. సముద్రంలో తోకను తడిపి ఆపుదామని. ఈ లోపున ఈ అతను ఆ లంకని దహించడం విని సీతతో ఆ రాక్షస స్త్రీలు చెప్తారు, ఇందాక నిన్నెవరో చూడడానికి వచ్చారట కదా, ఆ కోతట మొత్తం లంకంతా కాలు కాలుస్తోంది అని. అప్పుడు సీతామహాసాధ్యం ఏముంటుందంటే ఆ ఆగ్నేయ మన అగ్నిని పూజించి, నేను గనక ధర్మం తప్పకుండా ఉంటే రాముని తప్ప ఇంకెవరిని కనుక నేను తలుచుకోకపోతే హనుమంతుడికి ఆ వేడేమి తగలకూడదు అనుకుంటాడు. తర్వాత ఎప్పుడైతే ఈ హనుమంతుడు ఆ నిప్పును ఆర్పుకోవడానికి సముద్రంలో సముద్రంలోకి వెళ్తాడో అతనికి అనుమానం వస్తుంది, సీతామ్మవారు క్షేమంగా ఉన్నారో చూసి వెళ్తే ఒకసారి మంచిది అనుకుని అప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళి అమ్మవారిని చూసి, అమ్మ నేను బయలుదేరి వెళ్తున్నాను, ఒకసారి వైరి బలం మన శత్రువుల బలం కూడా చూద్దామని చెప్పి నేను చూశాను, కానీ నాకు ఈ అగ్ని ఏమి కాలలేదు, అది నీ యొక్క వాత్సల్యం అని చెప్పి చెప్పేసి వెళ్తాను అనమాట. సో అది మన వాల్మీకి రామాయణంలో ఆయన రాసింది. సో ఈసారి మనం ఆధ్యాత్మిక రామాయణంలో ఏమన్నారో అది మనం చూద్దాం. కొన్ని శ్లోకాలు మనం చదువుకుందాం. ఆధ్యాత్మిక రామాయణంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. అవేంటంటే, నువ్వు ఇంత చిన్న శరీరం ఉన్నవాడివి కదా, నువ్వు అతి సూక్ష్మ వపు సర్వే వానరాశ్చ భవాదృశ, నువ్వు రాక్షసులతో ఏమి పోరగలవు అని అంటే అప్పుడు ఆయన శ్రుత్వా తద్వచనం దేవ్యే పూర్వరూపమదర్శత్ మేరు మందర సంకాశం రక్షోగణ విభీషణం. ఆ సీతాదేవి అన్న మాటలు విని తన అపూర్వమైన రూపాన్ని, మేరు మందర సమానమైన ఆ భయంకరమైన రూపాన్ని ఆయన చూపించట.
తర్వాత అతోహం కించిదన్యచ్చ కృత్వా ద్రష్ట అధ రావణం సంభాష్య తతో రామ దర్శనార్థం వ్రజామ్యహం. కార్యార్థే దూతగా వచ్చిన వాడు స్వామి కార్యానికి విరోధం కలగకుండా వెడలిపోయిన వాడు అధముడు అనిపించుకుంటాడు. అందువలన వేరే ఏదో అయినా ఒక ఒక విశేషం చేసి రావణుని చూసి సంభాషించి నేను ఆ తర్వాత వెళ్తాను అని అనుకున్నట్టు ఆయన. అప్పుడు ఆయన ఏం చేసేట, ఇది మనకి ఆధ్యాత్మిక రామాయణంలో ఉంది ఆయన అనుకున్న ఇది, వాల్మీకి రామాయణం రాదు అది. తర్వాత ఆయన వచ్చిన వాళ్ళని చంపేటప్పుడు రావణాసురుడు ఐదుగురు సేనాపతులను పంపేట, ఐదుగురిని చంపేంచేట చంపేసేట. తర్వాత మంత్రులను ఎనిమిది మంది పంపించేట, ఆ ఎనిమిది మందిని కూడా చంపేసేట. అందుకని రావణ హనుమద్ రావణ సంభాషణ మన ఆధ్యాత్మిక రామాయణంలో ఉందో చూద్దాం. యాంతాం కపీంద్రం ధృతపాశ బంధనం విలోకయంతం నగరం విభీతనత్. ఆ శివుడు చెప్తున్నట్టు పార్వతికి, పార్వతి బ్రహ్మపాశబద్ధుడైన నగరాన్ని అలా పరిశీలించు భయం భయంగా ఉన్నట్లు నటించుచు కపీంద్రుడు ఆ వెళ్ళి లంకాపురాన్నంతా చూస్తున్నట్ట. చూస్తుంటే వీళ్ళు కోపం తగ్గక రాక్షసులేమో ఆ ముష్టిఘాతాలతో కొడుతున్నట్ట, అయినా కానీ ఓర్చుకుంటున్నట్ట. సో వాళ్ళందరూ అనుకుంటున్నట్ట ఈయన మాత్రం సామాన్యుడేని కాదు ఈ ఈ వానరుడు అని అనుకుంటున్నట్టు వాళ్ళు. తర్వాత ఆయన రావణాసురుడు చెప్తున్నాడు ఏమన్నా అంటే, నువ్వు మా రాఘవుడు ఎవరనుకుంటున్నావు, అగ్ని సన్నిధిలో సుగ్రీవుతో మైత్రి చేసి ఒక్క బాణంతో వాళ్ళని చంపాడు అని చెప్తున్నట్టు. అంటే నువ్వు నిన్ను ఎవరైతే పరాభవం చేశారో ఆ వాలిని ఒక్క బాణంతో చంపాడు అని రావణాసురుని భయపెట్టడానికి అని చెప్తాను అనమాట. తర్వాత ఏమని చెప్తానంటే, బ్రహ్మాస్త్రం నన్ను స్పృశించకుండానే విడిచిపెట్టింది, నేను నీకు హితము చెప్పే కోరికతో నేను బంధింపబడిన వాళ్ళ వచ్చాను, నేను బంధింపబడినాను కాబట్టి నేను ఏదో తక్కువ అని అనుకోవద్దు నువ్వు అని చెప్పి అతనికి బుద్ధి చెప్తాట.
త్వం బ్రహ్మణో ఉత్తమ వంశ సంభవ పౌలస్య పుత్రో అసి కుబేర బాంధవ దేహమ దేహాత్మబుద్ధ్యాపి చ పశ్య రాక్షసో నాస్యాత్ ఆత్మబుద్ధ్యా కిము రాక్షసో నహి. నువ్వు ఉత్తమమైన బ్రహ్మవంశంలో పుట్టావు, పులస్తుని పౌలస్తుని పుత్రుడు అంటే పులస్తుడి యొక్క మనవడివి. నువ్వు దేహ ఆత్మబుద్ధితో రాక్షసుడు కావు, ఆత్మబుద్ధితో ఎవరూ రాక్షసులు కాదు. మరి అలాంటప్పుడు నీకు ఎందుకు ఈ బుద్ధి కలిగింది నీకు అని చెప్పి ఒక ఆధ్యాత్మిక ఇందులో చెప్తుంటాడు ఆయన. చిన్మాత్రమే వహ మజో హమక్షర, నే జీవుడు అనుకుంటాట నేను చిన్మాత్రును, నేను అజుడును, నేను అక్షరుడును, నేను ఆనంద భావ స్వరూపుణ్ణు అని తెలిసి ఉంటాట. అందువల్ల ఆయన మనో అహంకార వికార ఏవనో నా చాపి బుద్ధి ప్రకృతే విజాక. సో నువ్వు నీ మనోబుద్ధిలో వచ్చిన వికారం బట్టి నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, కానీ నువ్వు జన్మ దృష్ట్యా నువ్వు చాలా గొప్పవాడివి. అందుకని అతో భజస్వాద్య హరిం రమాపతిం రామం పురాణ ప్రకృతే పరం విభం. నువ్వు సర్వవ్యాపకుడైన రాముని సేవించుకో. రామం పరాత్మాన అభావయమనయో, హృదయస్థుడైన హృదయంలో ఉన్న రాముణ్ణి సేవింపక జనులు ఎలాగా నువ్వు సంసార బంధాన్ని దాటి వెళ్ళగలరు అనుకుంటున్నావు అని చెప్పి అతనికి ఒక రకమైన ఆధ్యాత్మిక ఇది చెప్తాడు. అది అతనికి నచ్చదనమాట. సో ఇది ఆధ్యాత్మికమైన బుద్ధి చెప్పిన హనుమంతుడు చెప్పింది మనకి వాల్మీకి రామాయణం కనిపించదు. సో రాముడు అంటే ఎవరు అనుకుంటున్నావు నువ్వు? ఆయన ఆత్మారాముడు. రామం పురాణం ప్రకృతే పరం విభం విసృజ్య మౌర్జ్యం హృది శత్రుభావనాం భజస్వ రామం శరణాగత ప్రియం అని చెప్పి ఆయన ఆయనకు చెప్తాడు. అందువల్ల ఇది నేను వాల్మీకి రామాయణం లేదు కాబట్టి ఈ ఆధ్యాత్మిక రామాయణంలో ఉన్నది చెబుదామని అనుకున్నాను. ముఖ్యంగా ఆధ్యాత్మిక రామాయణానికి వాల్మీకి రామాయణానికి రెండు తేడాలు కనిపిస్తాయి మనకి. ఒక తేడా ఏంటంటే ఆధ్యాత్మిక రామాయణం రాసిన వాడు వ్యాసుడు, రాసింది ద్వాపరయుగంలో రాశాడు. వేరే మన వాల్మీకి రాసిన ఇది కృతయుగంలో జరిగింది, అది వాల్మీకి రాసింది. అందువల్ల వాల్మీకి రాసిన దాంట్లో రాముడు భగవంతుడు విష్ణువు అని కొంతమంది మునులకే తెలుసు కానీ అందరికీ తెలియదు. కానీ ఎప్పుడైతే ద్వాపరయుగం వచ్చిందో ద్వాపరయుగంలో అందరికీ రాముడు అప్పటికే భగవంతుడు విష్ణు స్వరూపుడు అని తెలిసిపోతుంది. ఎందుకంటే రావణాసురుని చంపిన తర్వాత ఆయన రాజ్యం చేస్తున్నప్పుడు ఎంతోమంది ప్రజలు రాముణ్ణి భగవంతుడిగా పూజించారు. అందువల్ల ఒక విధంగా చెప్పాలంటే కృతయుగం త్రేతాయుగంలో కంటే కూడా ద్వాపరయుగంలో రామభక్తి ఎక్కువగా ఉండేది. అంతేకాకుండా మహేశ్వరుడు పార్వతికి చెప్తాడు, నువ్వు ఎవరనుకుంటున్నావు, రాముడు మామూలు మనిషి కాదు, ఆయన ఆయన మహావిష్ణువు అవతారం అని చెప్తాడు. తర్వాత ఈ ఆధ్యాత్మిక రామాయణంలో ఆధ్యాత్మికత ఉంది. రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రామ కథ ఎక్కువ ఉంది. అందువల్ల అది కూడా చెబుదామని మనం అనుకున్నాం కదా లాస్ట్ టైము, అందుకని రెండు కలిపి చెప్పాను నేను. సో ఈ భాగం అరవై రెండో భాగంలో రావణుని హనుమ సంవాదం, రావణుని లంకా దహనం, ఈ రెండు మనం చదువుకున్నాం. సరే, మన మంత్రం ఉంది కదా, శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అరవై రెండో భాగం పూర్తి అయింది.